Hi friends, welcome back to my channel. ఈరోజు మనం విపత్తు నిర్వహణలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, విపత్తు ప్రణాళికలో ప్రధాన లక్ష్యాలు తెలపండి. విప్ విపత్తు ప్రణాళికలో ప్రధాన లక్ష్యాలేవి? లక్ష్యశుద్ధి, సరళత, సామర్థ్యం. ఇక్కడ ఆన్సర్ అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే లక్ష్యశుద్ధి, సరళత, సామర్థ్యం అనేవి విపత్తు ప్రణాళికలో ప్రధాన లక్ష్యాలు. కింది వాటిలో విపత్తు సంసిద్ధత, స్పందన కార్యక్రమాలతో సంబంధం ఉన్నది ఇది. చూడండి, విపత్తు సంసిద్ధత, స్పందన కార్యక్రమాలతో సంబంధం ఉన్నవి ఏవి? ఆన్సర్ భారత వాతావరణ సంబంధ శాఖ, భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ, కేంద్ర జల కమిషన్. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర ప్రభుత్వ జాతీయ విపత్తు నిర్వహణ విభాగం కేంద్ర ప్రభుత్వ జాతీయ విపత్తు నిర్వహణ విభాగం అవసరమైనప్పుడు విపత్తుల వల్ల నష్టం వాటిల్లే ప్రాంతాలకు ఏం పంపుతుంది ఏం పంపుతుంది అని అడిగాడు. ఆన్సర్ ఉపగ్రహ టెలిఫోన్ సౌకర్యం ఉన్న సంఘటిత సామాగ్రి, నష్టం వాటిల్లిన ప్రజలకు మందులు అందించడం, సహాయ కార్యక్రమాల అమలు. నెక్స్ట్ క్వశ్చన్, విపత్తు నిర్వహణ కార్యక్రమాలకు సంఘటితపరచడానికి ఏర్పాటు చేసిన కేంద్ర ప్రభుత్వ సంస్థ. చూడండి, విపత్తు కార్య విపత్తు నిర్వహణ కార్యకలాపాలను విపత్తు నిర్వహణ కార్యకలాపాలను సంఘటితపరచడానికి ఏర్పాటు చేసిన కేంద్ర ప్రభుత్వ సంస్థ. ఆన్సర్ గృహ మంత్రిత్వ శాఖ. విపత్తుకు ముందు జరిగే సమయం, తర్వాత కార్యకలాపాలను విపత్తు నిర్వహణలో ఉంటాయి, అవి ఏవి? ఆన్సర్ పునర్నిర్మాణం, పునర్నివాసం, నివారణ ఉపశమనం, అత్యవసర ప్రతిస్పందన. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్రములో ఏ మంత్రిత్వ శాఖ ప్రకృతి విపత్తు నిర్వహణ కార్యకలాపాలను సమైక్యపరుస్తుంది? ఏ మంత్రిత్వ శాఖ ప్రకృతి విపత్తు నిర్వహణ కార్యకలాపాలను సమైక్యపరుస్తుంది అని అడిగాడు. ఆన్సర్ గృహ వ్యవహారాల మంత్రిత్వ శాఖ. ప్రసార ఉపగ్రహం ముఖ్య లక్షణం ఏంటిది? ప్రసార ఉపగ్రహం యొక్క ముఖ్య లక్షణం. ఆన్సర్ ట్రాన్స్పాండర్. విపత్తు నిర్వహణ భాషలో చూడండి, విపత్తు నిర్వహణ భాషలో డార్బక్ చూడండి డిఆర్ఏబిసి అనగా answer danger response airway breathing circulation. విపత్తు నిర్వహణ బృందాలు దేనిలో శిక్షణ పొందాలి? విపత్తు నిర్వహణ బృందాలు దేనిలో శిక్షణ పొందాలి? ఆన్సర్ ప్రాథమిక చికిత్సలో, పరిశుభ్రతలో, ఆందోళన భయం కలిగిన వారికి సలహా ఇవ్వడంలో. కుటుంబ విపత్తు సామాగ్రిలో తప్పనిసరిగా ఉండాల్సింది.
ఆన్సర్ ప్రథమ చికిత్స పెట్టే, మందులు, తాగునీరు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, amateur రేడియోకి మరొక పేరు. చూడండి, అమెచ్యూర్ రేడియోకి మరొక పేరు ఏంటి అని అడిగాడు. Answer home radio. కేంద్ర ప్రభుత్వంలో విపత్తు నిర్వహణకు నోడల్ ఏజెన్సీ ఏది? కేంద్ర ప్రభుత్వంలో విపత్తు నిర్వహణకు నోడల్ ఏజెన్సీ ఏది? ఆన్సర్ గృహ మంత్రిత్వ శాఖ. కింది వాటిలో డిజాస్టర్ మేనేజ్మెంట్ టీం ఏది? చూడండి, కింది వాటిలో డిజాస్టర్ మేనేజ్మెంట్ టీం ఏది? Answer awareness generation team, first aid team, search and rescue team. ఏ రాష్ట్ర ప్రభుత్వం ఐక్యరాజ్య సమితి, చూడండి, ఏ రాష్ట్ర ప్రభుత్వం ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం సహకారంతో disaster risk management programme disaster risk management ప్రోగ్రామ్ను ప్రారంభించింది? Answer Kerala. National Institute of Disaster Management ఎక్కడ ఉంది? చూడండి, National Institute of Disaster Management ఎక్కడ ఉంది? ఆన్సర్ న్యూఢిల్లీ. ఏ విద్యాబోధనలో All India Council of Technical Education విపత్తు నిర్వహణపై కార్యక్రమాలను ప్రారంభించింది? ఏ విద్యాబోధనలో All India Council of Technical Education విపత్తు నిర్వహణపై కార్యక్రమాలు ప్రారంభించింది? ఆన్సర్ ఇంజనీరింగ్ విద్యాబోధన. అంతర్జాతీయ విపత్తుల ప్రతిస్పందనకు కింది వారిలో దేన్ని ఐక్య ఐక్యరాజ్య సమితి జవాబుదారీ చేసింది? అంతర్జాతీయ విపత్తుల ప్రతిస్పందనకు ఏది జవాబుదారు? ఆన్సర్ ఐక్యరాజ్య సమితి Office of Mitigation of Disasters. రెండు వేల తొమ్మిదిలో భారత విపత్తు నిర్వహణ సభ జరిగిన చోటు ఏది? చూడండి, భారత విపత్తు నిర్వహణ సభ జరిగిన చోటు ఏది? ఆన్సర్ న్యూఢిల్లీ. కింది వాటిలో పెద్ద ప్రమాదం, భారతదేశంలో కింది వాటిలో పెద్ద ప్రమాదం, ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో ఏది పెద్ద ప్రమాదంగా మనం గుర్తిస్తామని అడిగాడు. ఆన్సర్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు పదిహేను రాష్ట్రాల్లో కరువు పరిస్థితి అనేది పెద్ద ప్రమాదం. విపత్తు నిర్వహణ చట్టం ఎప్పుడు రూపొందించారు? చూడండి, విపత్తు నిర్వహణ చట్టం విపత్తు నిర్వహణ చట్టాన్ని ఎప్పుడు రూపొందించారు అని అడిగాడు. ఆన్సర్ ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఐదు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, విపత్తు నిర్వహణపై జాతీయ విధానాన్ని కేంద్ర మంత్రివర్గం విపత్తు నిర్వహణపై జాతీయ విధానాన్ని కేంద్ర మంత్రివర్గం ఆమోదించిన రోజు? ఆన్సర్ ఇరవై రెండు అక్టోబర్ రెండు వేల తొమ్మిది. విపత్తులకు సంబంధించిన అన్ని విషయాలను పరీక్షించే కేంద్ర శాఖ ఏది? కేంద్ర శాఖను అడిగాడు. ఆన్సర్ గృహ మంత్రిత్వ శాఖ.
ఇరవై ఒకటవ శతాబ్ద ఇరవై ఒకటవ శతాబ్ద మొదటి దశాబ్దంలో కింది వాటిలో భారతదేశంలో సంభవించిన విపత్తు ఏది? చూడండి, వీటిలో భారతదేశంలో సంభవించిన విపత్తు అని అడిగాడు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ ఇరవై ఒకటి శతాబ్దంలో భారతదేశంలో సంభవించాయి. కుటుంబ విపత్తు నివారణలో కిట్లో ఉండాల్సినవి తెలపండి. కుటుంబ విపత్తు నిర్వహణ కిట్లో ఉండాల్సినవి. ఆన్సర్ పైవన్నీ: తేమలేని ఆహార పదార్థాలు, తాగునీరు, రోగానికి మందులు, వేడి దుస్తులు. నెక్స్ట్ క్వశ్చన్, విపత్తు హెచ్చరిక సమాచారాన్ని ఎలా అందిస్తారు? ఆన్సర్ ఆకాశవాణి, దూరదర్శన్, మొబైల్ ఫోన్లు. విపత్తు నష్ట ప్రభావాన్ని తగ్గించడానికి చూడండి, విపత్తు నష్ట ప్రభావాన్ని తగ్గించడానికి కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ ప్రారంభించిన ముఖ్య కార్యక్రమం. దీనిలో ముఖ్య కార్యక్రమం రాష్ట్రీయ కృషి వికాస యోజన. జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ కింది వాటిలో దేన్ని తయారు చేస్తుంది? జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ కింది వాటిలో దేన్ని తయారు చేస్తుంది? ఇక్కడ ఇచ్చిన దాంట్లో answer national policy on disaster management. Next question, ఐక్యరాజ్య సమితి విపత్తు నిర్వహణ బృందానికి ఏ ఖండంలోని సమస్యలు తీర్చే బాధ్యత ఉంది? చూడండి, ఐక్యరాజ్య సమితి విపత్తు నిర్వహణ బృందానికి ఏ ఖండంలోని సమస్యలను తీర్చడానికి బాధ్యత ఉంది? ఆన్సర్ అన్ని ఖండాలు. నెక్స్ట్ క్వశ్చన్, అన్ని పై ప్రకృతి వై వైపరీత్యాలకు సంబంధించిన విపత్తు నిర్వహణ కార్యకలాపాలను సమన్వయం చేసే కేంద్ర శాఖ. అన్ని ప్రకృతి వైపరీత్యాలకు సంబంధించిన విపత్తు నిర్వహణ కార్యకలాపాలను సమన్వయం చేసే శాఖ ఏది? ఆన్సర్ గృహ మంత్రిత్వ శాఖ. విపత్తు నిర్వహణ చట్టం చూడండి, విపత్తు నిర్వహణ చట్టం రెండు వేల ఐదు రెండు వేల ఐదు కింద ఏర్పాటు చేసిన యంత్రాంగాలు. ఆన్సర్ జాతీయ విపత్తు నిర్వహణ అధికార సంస్థ, రాష్ట్ర విపత్తు నిర్వహణ అధికార సంస్థ, జిల్లా విపత్తు నిర్వహణ అధికార సంస్థ. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next question, జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ ప్రచురించే ద్వైవార్షిక పత్రిక పేరు? Answer disaster development. Next question, ఏ రోజున మొదటి ఇండియన్ విపత్తు నిర్వహణ కాంగ్రెస్ ప్రారంభమైంది? ఏ రోజున ప్రారంభమైంది? ఆన్సర్ రెండు వేల ఆరు నవంబర్ ఇరవై తొమ్మిది. జాతీయ విపత్తు ప్రతిస్పందన నిధి ఏ ఆర్థిక కమిషన్ ప్రతిఫలం? చూడండి, జాతీయ విపత్తు ప్రతిస్పందన నిధి ఏ ఆర్థిక కమిషన్ ప్రతిఫలం? ఆన్సర్ పదమూడవ ఆర్థిక కమిషన్. విపత్తు నిర్వహణలో ప్రసారం ముఖ్యమైన అవసరాలు. విపత్తు నిర్వహణలో ప్రసారం ముఖ్యమైన అవసరాలు ఏవి? ఆన్సర్ పరిస్థితి గుర్తించిన పూర్తి జ్ఞానం, స్పష్టత, సంక్షిప్తత.
కేంద్రంలో జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ అధ్యక్షుడు ఎవరు? చూడండి, కేంద్రంలో జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ అధ్యక్షుడు ఎవరు అని అడిగారు. ఆన్సర్ ప్రధానమంత్రి. ఇవి ఫ్రెండ్స్ విపత్తు నిర్వహణ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much friends.